ఒక బిజినెస్ ఆపర్చునిటీ, ఇది ఒక వండర్ఫుల్ బిజినెస్ ఆపర్చునిటీ వస్తుంది. ఇది నువ్వు యూటిలైజ్ చేసుకుంటావని అడగాలి కానీ జైనింగ్ అని మాట్లాడకండి. ఎస్, ఇక్కడ ఏమవుతుందంటే మనకు ఒక 2-3 సంవత్సరాలు కనుక కంటిన్యూస్గా కనుక చేసినట్టయితే మనము ఇక్కడ ఫస్ట్ 4 అనుకున్నాం కదా, ఎబిలిటీ లేకున్నా పర్వాలేదు, ఎలిజిబిలిటీ లేకున్నా పర్వాలేదు. ఇక్కడ ఎలిజిబిలిటీ ఏంటిది, అర్హత ఏంటిది? 18 సంవత్సరాలు నిండాలి, మాట్లాడడం రావాలంతే. ఇంక ఎలిజిబిలిటీ ఏంటిది, దీనికి అర్హత ఏంటి చెప్పండి? బిజినెస్కు 18 సంవత్సరాలు నిండి ఉండాలి, మాటలు వస్తే చాలు. ఎస్, ఒక చిన్న పిల్లాడు బిజినెస్ చేస్తున్నాడు, మనం ఎందుకు చెయ్యం? మీరు అనుకోవచ్చు, ఏం సార్ చిన్న పిల్లాడు బిజినెస్ చేస్తానంటున్నారు ఎట్లా అంటే, చిన్న పిల్లాడు పుట్టిన తర్వాత తన తల్లి కొడుకు ఫీడింగ్ బాగుండాలి, పాలు బాగా రావాలి నా కొడుకు అని స్పెషల్ ఫుడ్ తింటది. పిల్లాడు కోసం తింటే పిల్లాడికి బిజినెస్ చేస్తాడా లేదా? పిల్లాడు కూడా బిజినెస్ చేస్తున్నాడు. ఓకే, ఆ మైండ్ అనేది బిజినెస్ కాన్సెప్ట్ అట్లా ఉండాలి మనకు. కాబట్టి మనమే బిజినెస్ చేస్తున్నాం. నెక్స్ట్ మన ఎలిజిబిలిటీ అయిపోయింది, ఎబిలిటీ అయిపోయింది, వర్క్ చేస్తాము, హెల్త్ బాగుంటే. ఇవి లేకున్నా కూడా కొంతకాలానికి నెట్వర్క్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఇవన్నీ లేకున్నా కూడా, హెల్త్ సహకరించకున్నా కూడా ఒక స్థాయికి వచ్చి సీలింగ్ కొట్టామనుకో, ఇంట్లో కూర్చున్న డబ్బులు వస్తాయి రావా?
వస్తాయి.
Yes or no?
Yes.
కొంచెం ఎస్ are no అనండి, ఎందుకంటే ఇవన్నీ చెప్పిన సబ్జెక్ట్సే కానీ కొత్తగా మీకు ఒకవేళ ఎలిజిబిలిటీ కాలేదనుకుంటే, ఎలిజిబిలిటీ ఏమున్నది దీనికి 18 సంవత్సరాలు ఉంటే సరిపోతుంది. కాబట్టి ఇవన్నీ లేకున్నా కూడా నెట్వర్క్లో డబ్బులు వస్తాయి. అందుకే 4 - 4 = 4 వస్తుంది ఒక నెట్వర్క్లో తప్ప ఎందులో పాసిబుల్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి మనకు సక్సెస్ కావాలంటే I totally attitude business. ఇది బిజినెస్ అంటే బిజీగా ఉండడం, ఏదో ఐడి చేసి సైలెంట్ కూర్చోవడం కాదు. కన్సిస్టెన్సీగా కంపల్సరీ రోజొక ప్రాస్పెక్ట్ చేస్తూ రోజొకటి మీ ఫోన్లో కొత్త నంబర్ రావాలి, రోజొకటి కంపల్సరీగా మీకు కొత్త నంబర్ రావాలి, రోజొకరికి ప్రాస్పెక్ట్ చేయాలి. మీరు చాలా సందర్భాలు అనుకుంటాం, నాకు మాట్లాడరాదండి, నేను చెప్పలేను, నా వల్ల కాదు. మీరు రోజుకు 10 కంపెనీల గురించి, 10 ప్రొడక్ట్ల గురించి మీరు అడ్వర్టైజ్ చేస్తూనే ఉన్నారు. కొత్తగా వచ్చిన నేను హనుమకొండకు రాగా నమస్తే సార్ ఎక్కడికి పోతానంటే హోటల్ పేరు చెప్తావు, నేను అక్కడ పోయి భోజనం చేశాను, మీకేమొచ్చింది? ఒక కిరాణం షాప్ చెప్పిన ఏమొచ్చింది? ఏం చెప్పలే. మీరు రోజు అడ్వర్టైజ్ చేస్తూనే ఉన్నారు వేర్ల కోసం. మన కోసం మనం చేసుకుంటే తప్ప, మన కోసం మనం చేసుకుంటే తప్ప. కోట్లాది కోట్ల రూపాయలు ఉన్నోళ్ళు ఇంకా డబ్బులు కావాలని ఎంతో అడ్వర్టైజ్ చేస్తున్నారు. మనకు తెలియకుండానే ఎన్నో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాం. కాబట్టి మన కోసం మనం రియలైజ్ అయ్యి మన కోసం మనం చేసుకుంటే మనం వచ్చే తరాలు ఎన్ని తరాలు తిన్నా ఓడవది. కాబట్టి మనము సక్సెస్ తొందరగా రావాలంటే డెడికేషన్గా వర్క్ చేయాలి. ఈ మూడు అంశాలు బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఈ చేయకపోతే రాదండి. ఎంతకాలం ఉండాలంటే బిజినెస్ గురించి పూర్తిగా తెలవనప్పుడు, విజన్ తెలవనప్పుడు మనం బిజినెస్లో ఎక్కువ కాలం నిలబడలేము. కొంతకాలం నిలబడి ఆ తర్వాత వెళ్ళిపోతాం. కాబట్టి ఇది టోటల్లీ యాటిట్యూడ్ బిజినెస్. ఇది టోటల్లీ యాటిట్యూడ్ బిజినెస్. ఇది యాటిట్యూడ్ అంటే వైఖరి. మన వైఖరిని మార్చుకోవాలి. డబ్బుల కోసం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది. నాకు సమయం లేదంటారు. నాకు తెలిసి చాలా సందర్భాల్లో నాకు టైం లేదనే వారు చాలామంది ఉన్నారు. నీ టైం ఎక్కడ వేస్ట్ అవుతుందో, వేస్ట్ టైంని, ఖాళీ సమయాన్ని కరెన్సీగా మార్చుకోవాలి తప్ప వేస్ట్ చేయొద్దు. కాబట్టి ఇక్కడ టోటల్లీ యాటిట్యూడ్ బిజినెస్ ఇది. Next one mind set business. ఇది మైండ్ సెట్ బిజినెస్. నెక్స్ట్ వచ్చేసి మీరు కన్సిస్టెంట్గా చేయాల్సిందే, రెగ్యులర్గా కన్సిస్టెంట్గా చేయాల్సిందే. ఈ మూడు ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో మీకు ఒక బిలీఫ్ లెవెల్ పెరుగుతుంది. బిలీఫ్ లెవెల్ ఎప్పుడైతే పెరుగుతుందో మీకు బిజినెస్ సక్సెస్ అవుతారు. కన్సిస్టెంట్గా చెప్తూనే ఉండాలి. కానీ ఈ నాలుగు ఇవి తెలివై చాలా మందికి ఏంటంటే ఏదో బిజినెస్ చెప్పాలి అని నేను ఒక ఐడి తీసుకున్నా, నువ్వు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అని వాడకండి. I please kindly request, left right అని వాడొద్దు. ఒకవేళ మీరు చెప్పదలుచుకుంటే ఏ గ్రూప్ ఒకటి, బి గ్రూప్ ఒకటి. ఇప్పుడు మీకు ఎంతో మందికి లైన్ ఆఫ్ స్పాన్సర్ ఇవ్వచ్చు, కానీ మినిమం మనకు ఇన్కమ్ జనరేట్ కావడానికి మాత్రమే కంపెనీ వాళ్ళు పెట్టినటువంటి ఒక పద్ధతి. నువ్వు 10 మందిని వేసుకున్నావు, 10 మందికి మ్యాచింగ్ రావాలి, అంతమంది లైన్లు పోతాయా? పోవు. కాబట్టి మినిమం ఒకటి ఏ, ఒకటి బి, ఇవి రెండు రన్ అయిన కొద్దీ మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఇన్కమ్